Kumbhakarna గురించి తెలుసా? విశ్రవసు మహర్షికి రాక్షస కన్య అయిన కైకసికి జన్మించిన రావణుడు, Kumbhakarna, విభీషణుడు. కానీ ఈ ముగ్గురిలో రావణుడు మరియు Kumbhakarna వారు పూర్వజన్మలో సామాన్యులు కారు. వారు స్వయంగా Jaya Vijayuలు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ద్వారం వద్ద కాపలాదారులుగా ఉండే దేవతలు. Sanaka Sanandadi మహర్షులను అడ్డగించి వారికి Vishnu దర్శనం కాకుండా ద్వారం వద్ద ఆపడంతో అహంకారానికి మహర్షులు కోపంతో శపించారు వీరిని, మీరు రాక్షసులుగా పుట్టాలి అని. Vishnu ప్రత్యక్షమై వారి శాప విమోచనం గురించి చెప్పారు. Vishnu కై శరణు వేడగా Jaya Vijayuలకు ఆయన ఒక మార్గాన్ని చూపారు. 3 రాక్షస జన్మలు అనంతరం మళ్ళీ దేవలోకానికి తిరిగి వచ్చేయొచ్చని. వీరిలో విజయుడు రెండవ జన్మలో అవతరించిన వాడే ఓ మహాపరాక్రమశాలి రాక్షసుడిగా, అతడే Kumbhakarna. విజయుని మూడవ రాక్షస జన్మలు హిరణ్యకశిపుడు, Kumbhakarna, దంతవక్త్రుడు.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखर।